Hello friends, welcome to our channel Ganas Kitchen. ఇవాల్టి వీడియోలో చాలా టేస్టీగా స్పైసీగా రొయ్యల వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక మిక్సర్ జార్ని తీసుకొని ఇందులోకి రెండించుల అల్లం ముక్కని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక వెల్లుల్లిపాయని మొత్తంగా ఇలాగా రెబ్బలు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని మూత పెట్టి కొద్దిగా నీళ్లు వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత నేను ఇక్కడ ఒక కేజీ రొయ్యల్ని శుభ్రం చేసుకొని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ అంతా ఉప్పు వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారంని వేసుకోండి. కారం మీరు ఇంకా ఎక్కువగా తిన్నట్టయితే రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా ఒకసారి చక్కగా కలుపుకోండి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకొని దీన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టి మ్యారినేట్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె కొద్దిగా వేడిగా అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మూడు పచ్చిమిర్చిలను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగిపోయాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, ధనియాలు, మిరియాలు పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోండి. ఈ పేస్ట్ వల్ల ఈ ఫ్రైకి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద టొమాటోను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని టొమాటో ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ టొమాటో ముక్కలు నూనె పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే ఈ టైంలో కొద్దిగా కారం యాడ్ చేసుకోవచ్చు. నేను మ్యారినేట్ చేసేటప్పుడే కొద్దిగా కారం ఎక్కువ వేసి మ్యారినేట్ చేశాను కనుక నేను ఇక్కడ వేయడం లేదనమాట. ఇప్పుడు ఇలా నూనె పైకి తేలేంత వరకు టొమాటో గుజ్జు కూడా వేయించుకున్నాక మనం ముందుగా మ్యారినేట్ చేసిన రొయ్యల్ని వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి చక్కగా కలుపుకోండి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాల సేపు ఉడికించుకోవాలి. మనం ఇందులో ఇంకా నీళ్ళు లాంటివి ఏం వేయాల్సిన అవసరం లేదండి. రొయ్యల్లోంచి వచ్చిన నీళ్ళతోనే రొయ్యలు ఈ విధంగా చక్కగా మెత్తగా ఉడికిపోతాయి. మధ్య మధ్యలో మూత తీసి ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఇలా నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆల్మోస్ట్ వేగిపోయాక ఇప్పుడు ఇందులోకి ఐదారు పచ్చిమిర్చిని ఇలా నిలువుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా పొడిని కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి చక్కగా కలపండి. మీరు ఒకసారి ఈ టైంలో రుచి చూడండి. సాల్ట్ కానీ కారం కానీ ఏమైనా తక్కువ అనిపిస్తే ఈ టైంలో యాడ్ చేసుకొని కలుపుకున్నారంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
ఇలా అంతా కలిసేలాగా చక్కగా కలుపుకున్నాక ఆఖరిగా సన్నగా కట్ చేసిన కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Royyala Vepudu రెడీ అయిపోయిందండి. మనం వేసిన మిరియాలు, కారం, అలాగే పచ్చిమిర్చి ఘాటుకి ఈ Royyala Vepudu టేస్ట్ చాలా చాలా స్పైసీగా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీన్ని మీరు రైస్తో తిన్నా, రోటీస్తో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అన్నది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మాతో కామెంట్స్లో తెలియజేయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం Ganas Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. Thank you for watching this video.